నలభై రోజులు మోషే సుఖోపవాస ధ్యానములలో ఇంకా నాలుగు రోజులు మిగిలి ఉన్నవి. కావున ఈ సంవత్సరంలో ఈ సుఖోపవాసాలలో పాల్గొన్న ప్రతి విశ్వాసిపై త్రియేక దేవుడు తన కృపావర్షం కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. నేడు ముప్పై ఆరవ దినమున నిర్గమకాండంలోని ఇరవై నుండి నలభై అధ్యాయాలను చివరి వరకు దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను అధ్యాయములను అధ్యాయాల వారుగా వివరించిన బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారి వివరించిన అంశాలు విందాము, ధ్యానిద్దాము, దైవ దీవెనలు పొందుదాం. మరనాత. మోషే సుఖోపవాసాలలోని ముప్పై ఆరవ దినము. ప్రార్థన. తండ్రి, మరొక మారుని ఏర్పాటు ప్రజల ప్రయాణము పుస్తకము దగ్గరకు మేము వచ్చి ఉన్నాము. మాకు నేర్పించవలసిన సంగతులు నేర్పించమని యేసునామములో వందించుచున్నాము. ఆమేన్. ఇరవైవ అధ్యాయము. దశాజ్ఞలు, మెరుపులు, బూరధ్వనియు ప్రజలు విని నీవు మాతో మాట్లాడుము. దేవుడు మాట్లాడిన యెడల మేము చనిపోవుదుమనిరి. నా కొరకు మట్టి బలిపీఠము కట్టి బలులు నర్పించమని దేవుడు చెప్పెను. రాళ్లతో యజ్ఞవేదిక కట్టుట. ఇరవై ఒకటవ అధ్యాయము. దాసుని ఏడు సంవత్సరములకు విడిచిపెట్టవచ్చును. పంటికి పన్ను, కంటికి కన్ను. యజమానుడు ఎద్దు భద్రము చేసుకుంటే పొడుచున్నదని ఎరిగి అతడు మరణశిక్షకు పాత్రుడు. కప్పులేని గోతి వలన నష్టము పెట్టుకొనవలెను. ఇరవై రెండవ అధ్యాయము. పశువులను దొంగిలింపరాదు, దానికి బదులియ్యవలెను. కన్నపు దొంగ వస్తే కేసు లేదు. పరుల చేలు మేయనీయకూడదు, చేనికి అగ్ని తగలనీయకూడదు. వాయిద్యము దేవుని యొద్దకు తేవలెను. పెండ్లి నిబంధనలు శకునము కూడదు. పరదేశస్తులను బాగుగా చూడవలెను. దిక్కులేని వారిని నిందింపవద్దు. అధికారులను నిందింపకూడదు. జ్యేష్ఠ కుమారుని నాకు అర్పింపవలెను. ఇరవై మూడవ అధ్యాయం. లేని వార్తను పుట్టింపకూడదు. అన్యాయము సాక్ష్యం ఇయ్యకూడదు. శత్రువు పశువును అప్పగించుము. లంచము పుచ్చకూడదు. పరదేశిని బాధింపకూడదు. ఆరేండ్ల పండించి ఏడవ సంవత్సరము బీడుగా వదలవలెను. పులియని రొట్టెల పండుగ ఆచరింపవలెను. గుడికి వెళ్ళినప్పుడు చందా తీసుకుని వెళ్ళవలెను. పదహారవ కోత పండుగ ఆచరింపవలెను. దూతను గురించి ఈ కాపాడే దూతకు కోపము పుట్టించకు. నా నామము ఆయనకున్నది.
అన్యుల విగ్రహములను పగలగొట్టి వారిని నిర్మూలము చేయవలెను. దేవుడు నీ అన్నపానములను దీవించును, నీ శత్రువులను వెళ్ళగొట్టును. బలిమి చేత దేశ విగ్రహారాధికులను వెళ్ళగొట్టవలెను. మనము సువార్త చేత వెళ్ళగొట్టవలెను. ఇరవై నాలుగవ అధ్యాయము. దేవుని మాట మోషే, అహరోను, నదాబు, అబీహును మరియు డెబ్బై మంది వినుటకు దేవుని సన్నిధికి రావలెను. దేవుని మాట ప్రకారము చేసెదమని ప్రజలు చెప్పిరి. మోషే రక్తబలి చేసి దేవుని గ్రంథమును వివరించెను. నిబంధన రక్తమును ప్రజల మీద చల్లెను. దేవుని చూచిరి. దేవుడు రాతి పలకల శాసనములు ఇచ్చుటకు మోషేను పిలిచెను. సీనాయి కొండను మేఘము ఆరు రోజులు కమ్మెను. మోషే కొండ మీద నలభై దినములుండెను. ఇరవై ఐదవ అధ్యాయము. దేవుడు మోషేతో, ప్రజల వద్ద కానుకలు తీసుకొనవలెను. మీరు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను కనపరిచిన రూపమును ఉపకరణ రూపమును నిర్మింపవలెను. మందసము చేయవలెను. కెరూబులను చేయవలెను. కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడును. సన్నిధి రొట్టెల బల్ల చేయవలెను. దీపవృక్షమును చెయ్యవలెను. ఇరవై ఆరవ అధ్యాయము. దైవాజ్ఞ. తెరల మందిరము కట్టవలెను. ఇరవై ఏడవ అధ్యాయము. తుమ్మకర్ర బలిపీఠము చేయవలెను. కొమ్మల గలది ఆవరణము ఏర్పరచుట. ఒలివ నూనె, రక్తవర్ణపు రాయి, సులిమరాయి, సూర్యకాంతము. అధ్యాయము. అహరోను తన కుమారుల యాజకత్వము వారికి వస్త్రములు కుట్టించవలెను. ఆ పనికి జ్ఞానాత్మపరులు రావలెను. ఎఫోదు మీద గట్టిపాగా, మాణిక్య గోమేధిక, మరకతము, పద్మరాగము, నీలము, సూర్యకాంతము, గారుత్మము, పుష్పరాయి, ఇంద్రనీలము, రక్తవర్ణపురాయి, సులిమానిరాయి, సూర్యకాంతము. ఇరవై తొమ్మిదవ అధ్యాయము. యాజకులను ఏర్పరచు పద్ధతులు. దూడ, పొట్టేళ్ళు, అప్పడములు తేవలెను. నూనెతో అభిషేకించవలెను. పాప పరిహార్థమైన బలి కోడెలోని గత్తర కాల్చివేయుట. జంతు రక్త ప్రోక్షణ, అహరోను అతని కుమారుల అభిషేకము నా మహిమ వలన పరిశుద్ధ పరచబడును. ముప్పైవ అధ్యాయము. ధూపవేదిక, దానికి కొమ్ములు, దానికి మోతకర్రలు చేయుట. అక్కడ నేను నిన్ను కలుసుకొందును. ప్రాణ పరిక్రయధనము, ప్రొద్దుట సాయంకాల ధూపములు, అన్య ధూపము కూడదు. ద్రవ్య నైవేద్యము లర్పించరాదు. పానీయము పోయకూడదు.
కొమ్మ ప్రాయశ్చిత్త బలి చెయ్యవలెను. గంగాళము, పీఠము, తైలము, అహరోను కుమారులకు అభిషేకము, ధూపద్రవ్యము, అది యెహోవాకు ప్రతిష్ఠితము, మందసము నెదుట నుంచవలెను. ముప్పై ఒకటవ అధ్యాయము. బెసలేలు ఈయన జ్ఞానాత్మ గలవాడు, చిత్రకార్యములు చేయగలడు. అహోలీయాబు ఆయనకు జత. దాను గోత్రికుడు. విశ్రాంతి దినము ఆచరించుట నాకును మీకును గుర్తు. దేవుని వ్రేలుతో వ్రాయబడిన రెండు రాతి పలకలు మోషేకిచ్చెను కొండమీద. ముప్పై రెండవ అధ్యాయము. బంగారపు దూడను చేయుట, యెహోవాకు పండుగ చేయుట. కొండ మీద దేవుడు మోషేతో దిగి వెళ్ళుము, నా ప్రజలు చెడిపోయిరి అని చెప్పెను. దేవుడు నీవు ఊరుకొనుము, వారిని నాశనము చేసి నిన్ను గొప్ప జనముగా చేతును. మోషే అందుకు సమ్మతింపడాయెను. మోషే యెహోషువ కొండ దిగిరి, పలకలు పగలగొట్టెను, దూడను కాల్చి వారిచే త్రాగించెను. ఏర్పరచబడిన వారు దుర్మార్గం. మోషే అహరోనును ఎందుకు ఇలాగు చేసితివనుట. అహరోను జవాబు. లేవీయులు మోషే ఆజ్ఞ చొప్పున మూడు వేల మందిని చంపిరి. మోషే పాపక్షమాపణ నిమిత్తము ప్రార్థన. వారిని క్షమించకపోతే జీవగ్రంథం నుండి నా పేరు కొట్టివేయము. ముప్పై మూడవ అధ్యాయము. దేవుడు నేను దూతని పంపి అన్యులను వెళ్ళగొట్టెదను, మీరు పాలస్తీనాకు వెళ్ళండి. నగలు తీసివేసిరి. ఇజ్రాయేలీయులు తమ డేరాలు ద్వారముల యొద్ద నిలవబడగా వెలుపటనున్న గుడారంలోనికి దేవుడు వచ్చి మోషేతో మాట్లాడెను. ప్రత్యేకింపబడిన జనము బండ సందులలో నుండి దేవుని సన్నిధికి రావలెను. మోషే దైవ మహిమ చూచెను. నాలుగవ అధ్యాయము. రెండు రాతి పలకలు సినాయి శిఖరము మీద మోషేతో మాటలు. దేవుని నిబంధన ఇజ్రాయేలీయుల ఎదుట ఎవరు నిలవరు. అన్యుల విగ్రహముల ఎడల జాగ్రత్త. పరజనులతో నిబంధన చేసుకొనవద్దు. పొంగని వాటి పండుగ. ఏడు దినములు పొంగని వాటినే తినవలెను. పశువులలో మొదటిది నాది. దేవుని సన్నిధి వట్టి చేతులతో రాకూడదు. విశ్రాంతి దినము ఆచరింపవలెను. సంవత్సరమునకు ముమ్మారు పురుషులు దేవుని సన్నిధిని కనబడవలెను. ప్రథమ ఫలము తేవలెను. కొండ దిగునప్పుడు మోషే ముఖ చర్మము ప్రకాశించెను. ముప్పై ఐదవ అధ్యాయము. విశ్రాంతి దినము కట్టడలు అర్పణములు అన్ని విధములైనవి తీసుకొని రండి. వివేక హృదయముల పని గుడారమునకు కావలసినవన్నీయు ప్రోగు చేయవలెను. హృదయ ప్రేరేపణను బట్టి ప్రజలు అర్పించిరి. స్త్రీలు తాము వడికిన నూలు తెచ్చిరి. బెసలేలు చిత్రమైన పనికి దైవాత్మ పూర్ణుడాయెను.
ముప్పై ఆరవ అధ్యాయము. నానా విధములైన గుడారపు పని చేయుటకే బెసలేలు వట్టి వారిని మోషే పిలిచెను. కానుకలు అత్యధికమైనవి కనుక మానిరి. తెరలు, కొలుకులు, కుండీలు చేసెను. తెర నూట పన్నెండు మూరలు, కప్పు తెర నూట ఇరవై మూరలు. మేక వెంట్రుకలతో పలకలు చేయుట, అడ్డు తెరలు ఇరవై. ముప్పై ఏడవ అధ్యాయము. మందసము చేసెను. కరుణాపీఠము, బల్లను చేయుట, దీపవృక్షము, ధూపవేదిక. ముప్పై ఎనిమిదవ అధ్యాయము. ఆ దహన బలిపీఠ నిర్మాణము, ఇత్తడి జల్లెడ, ఇత్తడి గంగాళము, ఆవరణ నిర్మాణము, యవనికలు, స్తంభములు. ముప్పై తొమ్మిదవ అధ్యాయము. ప్రతిష్ఠిత వస్త్రములు కుట్టుట, ఎఫోదు చేయుట, ఖండములను చేయుట, లేత పచ్చలు చేయుట, ఇశ్రాయేలీయులు పేర్ల వాటి మీద చెక్కబడెను. పతకములోని నాలుగు పంక్తులు పటముగా చూస్తే మాణిక్యము, పద్మరాగము, దారు ఆత్మకము, రక్తవర్ణము, గోమేధికము, నీలము, యష్మ, సులిమాని, మరకతము, ఇంద్రనీలము, సూర్యకాంతము. దానిమ్మ పండ్లను చేయుట, గంటలను చేయుట, అహరోను వాని కుమారులకు దుస్తులు, కిరీటము, దానిమీద యెహోవా పరిశుద్ధుడు. గుడారపు పని పూర్తాయెను. దైవాజ్ఞ ప్రకారము ఇశ్రాయేలు చేసినందున దీవించబడిరి. ప్రత్యక్షపు గుడారము నిలవబెట్టుట. మొదటి నెల మొదటి దినము గుడారములోని వస్తువులు: సాక్ష్యపు మందసము, బంగారము ధూపవేదిక, అడ్డు తెర దానిని కప్పియుండుట, బల్ల దాని మీద వస్తువులు, దీపవృక్షము, మందిర ద్వారము, గంగాళము, దహన బలిపీఠము, ఆవరణము. అభిషేక తైలముతో మందిరమును వాటిలోని సమస్తమును ప్రతిష్ఠించ అభిషేకించవలెను. దహన బలిపీఠమును కూడా ప్రతిష్ఠింపవలెను. గంగాళమును కూడా అహరోను ప్రతిష్ఠించవలెను. ఆయన కుమారులకును అభిషేకము. రెండవ సంవత్సరము మొదటి నెలలో మందిరము నిలవబెట్టవలెను. మందసములో శాసనపు పలకలు పలకలుంచెను. దాని మీద కరుణాపీఠము, మందసము కప్పెను. లోపటి బల్ల మీద సన్నిధి రొట్టెలుంచెను. బంగారు ధూపవేదిక మీద పరిమళ ద్రవ్యధూపము, దహన బలిపీఠము మీద నైవేద్య సమర్పణ చేసెను. గంగాళంలో నీళ్లు పోసెను. ఆవరణ ద్వారపు తెరవేసెను. మోషే తన పని సంపూర్తి చేసెను. మేఘము గుడారమును కమ్మెను. అప్పుడు దైవమహిమ మందిరములో వ్యాపించెను. యెహోవా ఉన్నందున మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను. మేఘము పైకి వెళ్ళినప్పుడు ఇజ్రాయేలు ప్రయాణమై వెళ్ళిరి. పగలు మేఘము, రాత్రి అగ్ని ఆ గుడారము మీద ఉండెను. దీవెన. అలాగు దైవ ప్రసన్నత సన్నిధి మీలో నిత్యము ఉండి ఈ నలభై దినములు ఆయన సన్నిధి కాంతిలో మిమ్మును సంచరింపచేయునుగాక. ఆమేన్. ఇంతవరకు ఇరవై నుండి నలభై అధ్యాయంలో అద్భుత కార్యములను విన్న దేవుని ప్రియ విశ్వాసులందరికీ వందనములు తెలుపుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.